శుభాకర శుద్ధాకర విశుద్ధ వందనం.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. దేవుని మహాకృప మన అనుదినమన్న ప్రేక్షకులు దేవాతి దేవుని యొక్క సన్నిధానమందు ప్రతిదిన వాక్య ధ్యానము ప్రభువు నడిపింపును బట్టి మీరు నేర్చుకుంటున్నారని మేము నమ్ముచున్నాం. మీరు చేస్తున్న సబ్స్క్రిప్షన్ బట్టి నేను ఎంతో ప్రభువుని స్తుతిస్తున్నాను. అలాగే అనేకులకు దీన్ని పరిచయం చేయండి. దైవ సంబంధమైన కార్యక్రమంలో మీరు కూడా పాలిభాగస్తులు కావాల్సిందిగా కోరుకుంటూ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మనము ప్రత్యక్షపు గుడారం యొక్క నాలుగు రకాలైన పైకప్పుల గురించి ధ్యానం చేస్తున్నాం. మొదటి పైకప్పు అంటే నిర్గమకాండం ఇరవై ఆరో అధ్యాయం మొదటి వచనం కాడి నుంచి మనం చదువుకుంటే అందులో మొదటి పైకప్పు మనం చూసిన వారమైతే సన్ననారతో ఎరుపు, ద్రోమ, రక్తవర్ణముల రంగులతో ఈ పైకప్పు, దీన్ని పేనిన సన్ననారతో చేయాలి. దీన్ని లెనిన్ క్లాత్ అని అంటారు. దేవాలయంలో ప్రవేశించి పైకప్పు చూసిన వారికి అందంగా ఉండడానికి మూడు రంగుల సముదాయంతో కేరేవుల యొక్క రూప బొమ్మలతో దాన్ని తయారు చేయాలి. ఇది వచ్చిన వారందరి జీవితంలో సమాధానాన్ని కలిగిస్తున్న ఒక చక్కటి ఒక దహన బలిగా తమ పాపాలు ఎక్కడైనా మార్చుకోవాలి, తమ బ్రతుకులు మారాలి అని ఛాయ రూపంలో కనబడుతున్న మొదటి క్లాత్ను మనం చూపిస్తుంది. ఆ లెనిన్ క్లాత్ పైన అంటే పేనిన సన్ననార పైన మేక వెంట్రుకలతో తోళ్ళు తెర అనేది తయారు చేయాలి. ఈ తెర దాని యొక్క కొలతల గురించి చెప్పాను. మేక అనగానే పాప పరిహారార్థ బలిని చూపిస్తుంది. పాప పరిహారార్థ బలిని చూపిస్తుంది. ఈరోజు మూడవ తెర నిర్గమకాండం ఇరవై ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం. మరియు ఎరుపు రంగు వేసిన పొట్టేళ్ళు తోళ్లతో పైకప్పును అనే మాట మనం చూస్తున్నాం.
ఈ మూడవ కప్పు లేదా మూడవ కప్పు యొక్క తెర మనం చూసిన వారమైతే పరిశుద్ధాత్మ దేవుడు రాయిస్తూ ఎర్ర రంగు వేసిన పొట్టేళ్ళ యొక్క తోళ్ళు అన్నాడు. దీనికి కొలత ఎంత, పొడవెంత, వెడల్పు ఎంత, ఎన్ని, ఇవన్నీ చెప్పలేదు. కానీ దీన్ని ఒక అనుభవాన్ని మట్టిగా పరిచయం చేశారు. ఎరుపు రంగు యేసుక్రీస్తు వారి యొక్క రక్తాన్ని చూపిస్తుంది. నిర్గమకాండం పన్నెండో అధ్యాయములో ఏడాది గొర్రె పిల్లను తీసుకొని ఆ గొర్రెపిల్ల యొక్క రక్తాన్ని, అంటే దాన్ని వధించి దాని రక్తాన్ని గుమ్మాల మీద వేసినప్పుడు సంహారకుడు దాటిపోయి ఆ కుటుంబంలో నవ్వున్నట్లు. మూడవది ఎరుపు రంగు యేసు రక్తానికి, అలాగే పొటేళ్ళు పాప పరిహారార్థ బలిని చూపిస్తుంది. పరిహారార్థ పాపం యొక్క పరిహారము, పాప పరిహారార్థ సమాధాన బలి, సమాధానం ఇస్తుంది. పరిహారార్థము అనగా బదులుగా అని కూడా అర్థం. ఇస్సాకుకు బదులుగా పొట్టేళ్ళు యొక్కను వధించిన అబ్రహాము, గాడిదకి బదులుగా గొర్రెను వధించిన ఇశ్రాయేలీలు. అంటే గో గాడిదను గాడిద పిల్ల పుడితే దాన్ని చంపేయాలి, అది రక్షించబడాలి, ప్రాణంతో ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా దాని కొరకు గొర్రె పిల్ల చనిపోవాలి. బదులుగా బదులుగా మనకి బదులుగా యేసుక్రీస్తు మరణించాడు. గొర్రె అని అనగానే సమాధానం ఇస్తుంది. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో మనము ఐదు ఆరు వచనాలు చదివితే ఒకసారి ఒక చక్కని మాట పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. యాభై మూడవ యెషయా గ్రంథం ఐదు ఆరు వచనాల్లో, మన అతిక్రమమును బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములు బట్టి నలగొట్టబడెను, మన సమాధాన సమాధానార్థమైన శిక్ష అతని మీద పొందెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగును. ఎందుకని మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతుమి, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవలు తొలగెను, యెహోవా మన యందలి దోషము అతని మీద మోపెను. అతడు దౌర్జన్యమునందును, బాధింపబడిన అతడు నోరు తెరవలేదు. వదకు తేవడిన గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు అని ఎదుట గొర్రెయు మౌనంగా ఉండినట్లు ఆయన నోరు తెరవలేదు. దేవునికి మహిమ కలుగునగాక.
మన కోసం సమాధానమైన శిక్ష తాను భరించాడు. మనకు బదులుగా ఆయన నోరు తెరవలేదు. చాలా చక్కటి మాటలు. మనకి కొలతలు, ఎన్ని తెరలు, ఇవన్నీ కొన్ని కొన్ని పర్యాయములు అక్కర్లేదు. కొన్నిసార్లు దేవుడు జరిగిన కార్యాలను వివరించేవాడు, కానీ మనుషుల పేరు తెలియాలి, ఇక్కడ మెప్పు రావాలి వీళ్ళకి అది కొన్ని కొన్నిసార్లు మనుషులను మరుగుపరిచేవాడు, కార్యాలను బయలుపరిచేవాడు. ఈరోజు ఎన్ని తెరలో దాని కొలతలు ఏమి చెప్పలేదు, కానీ ఎరుపు రంగు అనే దాని గురించి చెబుతూ ఎరుపు రంగు పొట్టేళ్ల తోళ్ళు అన్నాడు. ఎరుపు రక్తము అనగా పాప పరిహారము, గొర్రెపిల్ల సమాధానం అనగా పాప పరిహారార్థమైన సమాధాన బలిని చూపిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు వదకు తాబడిన గొర్రెపిల్లగా ఈ భూలోకానికి వచ్చాడు. ప్రకటన గ్రంథంలో మనం చూసిన వారమైతే ఐదో అధ్యాయంలో రాయబడుతుంది, ఏడవ ముద్ర విప్పుటకు ఎవరు అర్హులు అనుకుంటున్న సమయంలో ఆ భక్తుడు ఏడ్చాడంటే, యోహాను భక్తుడు, ఎవరూ లేరా అని. ఏడవమాక, కళ్ళు తుడుచుకో, వధింపబడిన గొర్రెపిల్ల ఉంది కదా అని గుర్తు చేస్తున్నట్లు ఆ మాట ఒకసారి చదివి మనం ముందుకెళ్దాం. ఐదో అధ్యాయం మొదటి వచనం కానీ చదువుతున్నాను. మరియు లోపట వెలుపట రాత కలిగి ఏడు ముద్రలు గట్టిగా వేసి ఉన్న ఒక గ్రంథము సింహాసనమందు ఆసీనుడై ఉన్న వాని కుడి చేతిలో చూచితిని. మరియు దాని ముద్రను తీసి ఆ గ్రంథం విప్పుటకు యోగ్యుడెవడని బలిష్టమైన ఒక దేవదూత బిగ్గరగా ప్రచురి ప్రచురింపగా చూచితిని. అయితే పరలోకము గాని భూలోకమందు గాని భూమి క్రింద గాని ఆ గ్రంథం విప్పుటకు చూచుటకు ఎవరికి శక్తి లేకపోయెను. ఆ గ్రంథం విప్పుటికైనను చూచుటకైనను యోగ్యుడ కనబడనందున నేను బహుగా ఏడ్చుండగా ఆ పెద్దలలో ఒకడు, ఏడవకుము, ఇదిగో దావీదు చిగురైన యూదాగోత్రపు సింహము ఏడు ముద్రను తీసి ఆ గ్రంథం విప్పుటకు జయం పొందిన నాతో చెప్పెను. మరియు సింహాసనమునకు ఆ నాలుగు జీవులకు పెద్దలకు మధ్య వధింపబడిన గొర్రెపిల్ల నిలిచి ఉండుట చూచితిని. ఆ గొర్రెపిల్లకు ఏడు కొమ్ములు ఏడు కనులుండెను. ఆ కనులు భూమి అంతటా పంపబడ్డ దేవుని ఆత్మలు. రైట్, వధింపబడిన గొర్రెపిల్లను చూచితిని. మన దేవుడు ఎవరు? యోహాను భక్తుడు కూడా అంటాడు కదా, బాప్తిస్మిచ్చి యోహాను, ఇదిగో లోక పాపములు మోసుకుపోవు దేవుని గొర్రెపిల్ల. మనకు సమాధానమార్థమైన శిక్ష మన మీదకి ఎక్కడ వస్తుందో అని మనం సమాధానంగా ఉండాలని, పాప శిక్ష మన మీదకి రాకూడదని నీ కొరకు నా కొరకు ఆ పొట్టేళ్ళు ఎర్ర తోలే మనల్ని కాపాడింది, మనం విమోచించింది. ప్రతి విషయంలో యేసుక్రీస్తు ప్రభు వారి గొర్రెపిల్లగా వధించబడుతూనే వచ్చారు.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం శిలువ మ్రాను మీద కూడా ఆయన వేలాడినట్లుగా మనం చూస్తున్నాం. చరిత్ర రుజువులు మనకు కనబడుతున్నాయి. కాబట్టి ఈరోజు మనం ప్రభువుని బట్టి స్తుతిస్తూ ఆయన సన్నిధానం ముందు ప్రార్థిస్తూ చేయవలసిన పని ఏంటో తెలుసా? మన కొరకు, మన పాపముల కొరకు. ఎందుకంటే లేవీకాండం మూడో అధ్యాయం మొదటి వచనం కాడి నుంచి ఒక సమా పాప పరిహారార్థమైన సమాధాన బలి పశువు ఏ విధముగా మరణించాలో అక్కడ రాయించారు. ఒకసారి ఆ మాట చదివి మొదటి నాలుగు ఐదు వచనాలు చదువుకొని ముగించుకుందాం. అతడు అర్పించినది సమాధాన బలి అయిన ఎడల, అతడు గోవులలోనిది తీసుకుని వచ్చిన ఎడల అది మగదే గాని ఆడదే గాని యెహోవా సన్నిధికి నిర్దోషమైన దాన్ని తీసుకురావలెను. తాను అర్పించిన దాని తల మీద తన చెయ్యి ఉంచి ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారము నందలి వధింపవలెను. యాజకులు అహరోను కుమారులు బలిపీఠము చుట్టూ దాని రక్తం ప్రోక్షింపవలెను. అతడు ఆ సమాధాన బలి పశువు యొక్క అంత్రియుల లోపల కొవ్వును, అంత్రియుల మీద కొవ్వంతటిని, రెండు మూత్ర గ్రంథములను వాటి మీద డొక్కల మీదను, కొవ్వును కాలే కాలేజము మీదను, మూత్ర గ్రంథముల మీదను పౌను యెహోవాకు హోమముగా అర్పింపవలెను. అహరోను కుమారులు బలిపీఠం మీద అనగా అగ్ని మీద కట్టెల పైన దహన బలి ద్రవ్యం పైన దాన్ని దహింపవలెను. అది యెహోవాకు ఇంపైన సువాసన గల హోమము. యెహోవా సమాధాన బలిలో ఒకడు అర్పించినది గొర్రె మేకల మందలో అది మగదే గాని ఆడదే గాని నిర్దోషం దాన్ని తీసుకురావలెను. మనం ఆ పదిహేడు వచనాలు చదువుకుంటే అందులో గొర్రె కనబడుతుంది. సమాధాన బలి అర్పించిన దాంట్లో ఒకటి గొర్రె. ఈ గొర్రె పాప పరిహారార్థమైన బలి పశువుగా మనం చూస్తాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఛాయారూపంగా మనకు కనబడతారు. ప్రతి దాంట్లో ప్రభు కనబడతారు. ప్రతి దాంట్లో ఒక అర్థం, పరమార్థం మనం చూస్తాం. మూడవ కప్పు పాప పరిహారార్థమైన సమాధాన బలి అయిన యేసుక్రీస్తు గొర్రె పొట్టేలు రక్తంగా ఎరుపు రంగు చూడండి, మీకు పక్కన తెరలు నేను చూపిస్తూ ఉన్నాను. ఎరుపు రంగు తెరతో ఆ యొక్క ప్రత్యక్ష గుడారం కప్పినట్లుగా మూడవ చూస్తున్నాం. ఇది పాప పరిహారార్థమైన సమాధాన బలి మన కొరకు సిలువ వేయబడిన ప్రభు కనబడుతున్నారు. ఆ సిలువనాథుని స్మరించుకుంటూ ఆ సిలువ దగ్గర పశ్చాత్తాపడుతూ, ప్రభు నాకు బదులుగా, నా కోసమే, నా అపరాధముల కోసమే నా దోషములను భరించి యేసయ్యా నీకు వందనాలని చెబుతూ ప్రభు దగ్గర పశ్చాత్తాపడుతూ సమాధాన పడతాం. ప్రభుతో సమాధాన పడతాం. ప్రభుతో సమాధాన పడిన యెడల గొప్ప ఆశీర్వాదాలు పొందుకుంటాం. తల వంచి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, నమ్మకమైన మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. విన్న ప్రతి మాట మా అంతరంగాన్ని స్థిరపరచండి. మా పాలో ఉన్న ప్రతి పాపాన్ని దూరపరిచి మీకు మహిమ, బిడ్డలకు ఘనత, దీవెన, ఆశీర్వాదం దయచేయండి. యేసు నామమున వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. అందరికీ మరణాత.